రాజమండ్రి పై నుంచి రైలు కింద నుంచి లండన్ నుంచి లటికిన రాత్రే వచ్చేసానండి. నేను వస్తా వస్తా దొరగారు మీ కోరికని గుమ్మడికాయ అంత బంగారాన్ని తీసుకొస్తుంటే కుక్క ముట్టుకోకుండా కుక్క తోక ముట్టుకుంది విజయవాడ బస్ స్టాండ్. కుక్క తోక ముట్టుకున్న బంగారం మళ్ళీ మీరు ముట్టుకుంటారా లేదని ఏడుగురి పాలేళ్ళ పెట్టించేసి ఏట్లో పడేపించానండి. మూడు కోట్లు తీసుకెళ్లి మురికాలలో పడేశాను. మా ఇంట్లో కోట్లు కుక్కలు తింటుంటాయండి, లక్షలు లక్కలు తినేస్తుంటాయి, ఏలు ఎలుకలు తినేస్తే చిల్లర చీమలు తినేసేస్తుంటాయి, ఇక కాగితాలు కట్టుంటే కాకిలు తీసుకెళ్లిపోతుంటాయి. మాకు పొయ్యిలో ఎండి ఇంట్లో బంగారం ఉందండి. కాకపోతే ఇంట్లో వాళ్ళు ఎసట్టో బియ్యం లేక ఎండిపోతున్నారండి. గురుగారు మీకు ఏమన్నా డబ్బుకి కానీ ధాన్యానికి కానీ ఏమన్నా లోటుగా ఉంటే మాకు కబురు చేయండి, మేము పంపించేస్తాం. మా అడ్రస్ మండలం మధ్య ఏగారం, దాని పక్కనే ఉండదండి, మల్లెడుగు పక్కన పిల్లడుగు మా ఊరు. మా అడ్రస్ కి సాయంకాలం ఉత్తరం రాసేసి పోస్ట్ లో ఇంకొకంట పొయ్యిలో వేసేయండి. మీరు పరిగెత్తుకుంటూ వచ్చేసి పంటకాలం కాడ పదింటికి నించోండి, నేను మూడింటికి మురుకాలలో అందించేస్తా డబ్బు. పగిలిపోయిన వాడ మీద వచ్చేస్తుంది పది కోట్లు మరి డబ్బు. అక్కడ బుట్టతో తీసి తట్ట మీద ఆరబెట్టుకోండి. నేను చదువు సంఖ్యల వరకు చదివానండి, గుడుంతాలు గుండెల్లాగా వచ్చేసింది. పాఠాలు పాదాల వరకు వచ్చేస్తే ఇంగ్లీష్ ఈదులు అమ్మడ పరిగెట్టేసింది. చదువు ఎక్కువైపోయి అబ్బాయి గారు సంతకం పెడతాం మర్చిపోయాను. సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి ఉద్యోగం అడిగానండి. రాత్రి రాజీవ్ గాంధీ గారు రాసిచ్చారు, ఈ ఊళ్ళో ఉద్యోగం ఎక్కడైతే సంతకాలు చేసే పని ఉండదు. ఈ ఊళ్ళో ఉద్యోగం రాసాక ఒక పని దొరికిందండి. ఈ మధ్యన ముసలి ముసలి వాళ్ళంతా ఉండకూడదని పొద్దున్న మా డిపార్ట్మెంట్కి ఆర్డర్ వచ్చింది. ముసలి ముసలి ఉన్న కాడి నుంచి అత్తకోడళ్ళు పోట్లాడుకుంటున్నారు. అత్త కోటలు పోట్లాడుకుంటే అత్తలు అడుగులో పడిపోతుంది, కోళ్ళు వచ్చి గొంతులో పడిపోతుంది, మామయ్యలు మంచం ఎక్కేస్తుంటే అల్లుడు అటుకు మీద కూర్చోంటున్నాడు. అందుకని ముసలి ముసలి వాళ్ళందరినీ తీసుకెళ్లి మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర చేర్పిస్తున్నారు. సెకండ్ డాన్స్ బ్రేక్ డాన్స్.